స్టాప్ వాచ్ ఆన్ చేయి.
రాకి భయం అవుతుంది, రాకి భయం అవుతుంది.
అది చూపి డాడీ అక్కడ. ఇది ఎట్లా ఓపెన్ చేసేది?
నాకేం తెలుసు?
లిప్స్టిక్ ఫ్లాప్ అయినా సక్సెస్ అయినా వీడియో అయితే పెడతా, కానీ
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
లిప్స్టిక్ పెట్టుకోకపోయినా. Hi, this is Prasanna, welcome back to my channel. మా మమ్మీ డాడీకి వాళ్ళకు ఒక సర్ప్రైజ్, వాళ్ళకి ఏం తెలియదు. అండ్ గొడవ ఎట్లా ఇట్లానా అయితే అమెజాన్ నుంచి ఒకటి ఆర్డర్ చేసిన. ఏంటి అంటే అది casting మౌల్డ్. ఎప్పటి నుంచో చేద్దామనేసి అనుకున్నా, ఇది కాదులే కానీ. సో ఈ డబ్బా వచ్చింది. ఇది highly precise capture all details couple casting kit. మా మమ్మీ వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి, వాళ్ళకి కొంచెం కూడా ఐడియా లేదు, ఏదో హ్యాండ్ ప్రింట్ తీసుకుంటా అని చెప్పిన. సరే లాస్ట్ వరకు అర్థమవుతుందో కాదో చూద్దాం, కానీ ఇదైతే వస్తుందో రాదో ఫస్ట్ నాకైతే డౌటే ఉంది. ఫస్ట్ టైం చాలామందికి ఫ్లాప్ అయింది, మరి నాకేమవుతుందో. First time second time first టైంకే రావాలని మొక్కుంటున్నా దేవుడికి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
సరే ఏమొచ్చింది ఏంటి, ఇదైతే నేను ఫస్ట్ టైం ఫస్ట్ టైం చేస్తున్నా, వస్తుందో రాదో కూడా తెలియదు. ఫ్లాప్ అయినా సక్సెస్ అయినా వీడియో అయితే పెడతా, కానీ ఇది ఎట్లా ఓపెన్ చేసేది?
నాకేం తెలుసు?
లిప్స్టిక్.
నాకు అమ్మ తీస్తుంది.
ఈ డబ్బా ఓపెన్ చేయడానికి ఎన్ని తంటాలు పడ్డానో. ఇక్కడ ఒక స్ట్రిప్ ఉంటుంది, అది కూడా పీకేసిన, అయినా ఓపెన్ అవ్వట్లే. బాబోయ్ ఇంకా నా వల్ల కాదు అని చెప్పి మా డాడీకి ఇచ్చిన. మా డాడీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఆలోచించి ఏం చేయాలి అని ఇంకా డైరెక్ట్గా చాకు పెట్టేసిండు. సో ఫైనల్గా ఓపెన్ అయితే అయిపోయింది. ఏమేమి వచ్చిందో చూసేద్దాం. ఎంతైనా డాడీలు స్ట్రాంగే కదా, మీరేమంటారు?
ఇది స్టాండ్ ఇట్లా పెట్టి ఇట్లా వస్తుంది కదా, ఇది పెట్టడానికి. ఇదేమో ఇది moulding powder, skin safe capture every details fast setting moulding powder ఇది. ఇదేమో casting పౌడర్. సో ఫస్ట్ ఏ మమ్మీ ఆగు మమ్మీ, ఇదేమో మౌల్డ్ చేయడానికి, మనము ఏదైనా షేప్ అవుట్ అయిపోతే అది మౌల్డ్ చేయడానికి ఇది వచ్చింది స్క్రాచ్ లాగా.
అండ్ కోటింగ్ మనము మొత్తం అయిపోయిన తర్వాత ఏమంటారు దాన్ని, హ్యాండ్ మౌల్డ్ రెడీ అయిపోయిన తర్వాత మనం కోట్ చేసుకోవడానికి గోల్డ్ కలర్లో వచ్చింది ఒకటి, పర్ల్ మెటాలిక్ కలర్స్. ఫస్ట్ వస్తుందో రాదో. దీంట్లోనే డిప్ చేసుకోవడానికి బకెట్ వచ్చింది అనుకుంటా, కానీ మరీ చిన్నగా వస్తుంది. నాకైతే ఇది ఇది వద్దనిపించింది. నేను మాత్రం ఇగో ఇంత పెద్ద ఇంత పెద్ద డబ్బా తీసుకున్నా. ఇట్లా చేస్తే కొంచెం కింద కూడా టచ్ అవ్వకుండా ఉంటుంది కదా, ఇక్కడ వరకు వస్తుంది అట్లా అని నేను అనుకుంటున్నా. ఈ ఇన్స్ట్రక్షన్స్ మనకు అర్థం కాకపోతే ఈ స్కానర్ మీద స్కాన్ చేస్తే మనకు వీడియో కూడా వచ్చేస్తుంది. అయితే ఈ బకెట్ వద్దు, ఇప్పుడే వీడియో చూసిన ఈ బకెట్ సరిపోతుంది. సో కూల్ వాటరే, హాట్ వాటర్ కాదు, వామ్ వాటర్ కాదు, నార్మల్ వాటర్ కాదు, కూల్ వాటర్ ఉండాలి. One point two five litres అంటే టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయాలి. కూల్ వాటర్ ఎందుకు పోయాలి అని అంటే అది మోల్డింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఇది కలవడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే మనం normal water, warm warm water, normal water, hot water అదైతే తొందరగా కలిసిపోతుంది, మళ్ళీ మనకి మోల్డింగ్ పౌడర్ ఖరాబ్ అయిపోతుంది. అందుకే కూల్ వాటర్ పోయాలి. ఇది వన్ పాయింట్ టూ ఫైవ్. ఇంకొక బాటిల్ పోద్దాం. బాటిలా ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో ఏమవుతుందో చూద్దాం. స్టాప్ వాచ్ ఆన్ చేయి.
రాకి భయం అవుతుంది,
అది చూపి డాడీ అక్కడ స్టాప్ వాచ్.
రాకి భయం అవుతుంది.
ఇక్కడ చూడు అదే స్టాచ్యూలు, ఇగో ఇట్లా అయితే నీ చెయ్యి ఇట్రా. ఏమొకటి భయపడి వస్తుంది, ఇదో ప్రాంక్ వీడియో అనుకుంటుంది.
No, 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 no.
అట్లా వస్తాయి.
స్టార్టా?
అక్కడ చూపి daddy stop watch. Seventy five seconds పెట్టుకోవాలంట. నువ్వు పోస్తూ ఉండు డాడీ, నేను కలుపుతూ ఉంటా. లేకపోతే నువ్వు కలుపు డాడీ, ఫాస్ట్ ఫాస్ట్గా కలుపు, నేను పోస్తూ ఉంటా.
టైమింగ్ చూసుకున్నావు.
మమ్మీ పట్టుకో, మమ్మీ పట్టుకో,
ఏంది
కలుపు డాడీ, ఫాస్ట్గా కలుపు.
టైం చూసుకోవే, టైం ఎంతనే?
Seventy five seconds. మీరు పూసుకోరు కదా, మీరు ఇప్పుడు చెయ్యి పట్టుకోరి.
ఉమ్.
ఆగు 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 ఆగు,
ఆ, పెట్టమన్నప్పుడే.
గాజుల పైకి అనుకో, గాజుల పైకి అనుకో.
నేను చెప్తాను. అరే నీ గాజులు తీసేయాల్సింది మమ్మీ, కానీ బబుల్స్ ఎక్కువ అయిపోయినాయి.
ఆ? అరే అప్పుడే ఫాస్ట్ కలపాలి, కొంచెం కొంచెం వేసేసి లప్టి లాగా ఉంది అది.
ఇగో ఒక టూ టైమ్స్ తీసిరి పె తీసేరి పెట్టు.
ఉమ్?
పెట్టు
ఏమైనా అవుతుందా?
పెట్టు పెట్టు, తీ తీ తీ, మళ్ళీ పెట్టు, తీ, పెట్టేసేరు ఇప్పుడు.
ఉమ్? ఉమ్.
ఇంకా కొంచెం కిందికి, షేప్ రావాలి, షేప్ రావాలి, కొంచెం కిందికి, కొంచెం కిందికి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. డబ్బా అంతది మళ్ళా.
అట్లే ఉండురు ఇక, అట్లే ఉండురి.
ఉమ్.
నేను టైమర్ పెట్టుకుంటా ఇప్పుడు. Two minutes,
చెప్పక్క two minutes timer.
Two minutes ఏమో చూద్దాం అది ఎంతవరకు అవుతుందో. టూ మినిట్స్ అని నేను అనుకుంటున్నా. ఇక్కడ నుంచి రా, ఇక్కడికి వీడియో
కదిలియొద్దా? గట్టిగా పట్టేస్తుంది వీళ్ళు.
పట్టేస్తాను నేను చెప్పినా కదా. మీరు కదలొద్దు, కదలొద్దు, కదలొద్దు.
ఉమ్? ఉమ్.
టాస్క్ మా మమ్మీకి. మీరు ఒక చైర్ ఇచ్చినా బాగుండి వీళ్ళిద్దరికి. గట్టిగా అవుతుందా? కదిలిస్తురు మీరు, పైకి లేపుతురు మెల్లగా.
నేనేం లేపట్లేదు. ఉమ్.
చెయ్యి నువ్వు కింద పెట్టాల్సింది డాడీ, మొత్తం పైకి సగం పోయింది ఇక. కదలకు ఇక, కదలకురి.
ఎంతసేపు?
ఇంకా వన్ మినిట్, అది గట్టిపడాలి. తీ తీ, మెల్లగా తీ, మెల్లగా తీ నువ్వు.
అలా మెల్లగానే మెల్లగానే
ఇరగొట్టకు అది, పైన పైన ఇరగొట్టొద్దు, పైన ఇరగొట్టొద్దు, పైన ఇరగొద్దు,
ఉమ్.
వెళ్తుంది వెళ్తుంది.
పైన ఇరగొట్టకు,
మెల్ల మెల్లగా ఇప్పుడు రాకేమన్నా మెల్లగా మెల్లగా
ఆ, నువ్వు తీయకు, నువ్వు తీయకే.
మెల్లగా ట్రై చేయి అంతే. డాడీ నువ్వు జరుగుతుంది, చెయ్యి జరుగుతుంది.
నేనేం
ఆ, డాడీ నాది మెల్లగా తీస్తున్నా నేను.
తీ.
బా అయ్యా, అయ్యో నా తల్లి.
ఏం కాదు చూద్దాం. ఏది వచ్చిందా పోయిందా? అరే ఏదో పడ్డది.
ఆ?
ఇది పైది పైది కూడా తీసేస్తా తీసేస్తా అన్నమాట.
ఆగు, ఆగు, ఆగు. తీయకు తీయకు ఇక తీయకు.
ఏ ఇది.
తీ, అది తీయాలి లేకపోతే రాదు షేపు.
ఆ?
మీది వచ్చిందో రాలేదో. ఏం తీయకు డాడీగా, ఉండని ఉండని, అది చేసేద్దాం చేసేద్దాం.
ఆ?
కానీ వస్తుందో రాదో చూద్దాం. మిక్సింగ్ పౌడర్ ఇప్పుడు కలుపుకుంటున్నా. మా మమ్మీ వాళ్ళు వచ్చింది సక్సెస్ అయింది, కానీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుందో తెలియదు. ఆ మోల్డ్ టూ స్పూన్స్, ఎందుకంటే ఎక్స్ట్రా మనకేమైనా పిండి జారు జారుగా అయిపోతే అది కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ అంతా మనం కలుపుకోవాలి, దోశ బ్యాటర్ కలుపుకున్నట్టు కలుపుకోవాలి.
అదేది మనం కింద కలుపుకుంది, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
కొంచెం
సిమెంట్ ఇది.
సిమెంట్ కాదు, హ్యాండ్ అది.
ఏంది అది?
హ్యాండ్.
హ్యాండ్ ఏంది?
ఇట్లా
హే కలపనీకి వస్తలేదు దీంతో, స్పూన్తోనే కలపాలి.
ఇట్లా గడిపేస్తే అయిపోతుంది కదా.
ఏ నా చిట్టి తల్లి ఐడియా వర్కౌట్ అయింది.
చిట్టి
వాటర్ ఎక్కువైనా ఏంది కొంపదీసి?
ఏం ఎక్కువ కాలేదులే.
ఎక్కువైందా ఏంది?
ఆమెకు ఆడుకునేదే ఉంది, మంచిగా చేస్తుందా?
ఆమెకు కూడా చేస్తా, అప్పుడు తెలియనప్పుడు చేయలేదు కానీ ఇప్పుడు మనం చేద్దాం పెట్టి, ఓకేనా? నువ్వు నేను పప్ప మేము ముగ్గురం చేయబెడతాం.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇది ఇంకెందుకు అవసరం లేదు, ఇది కూడా వేసేద్దాం, వాటర్ కలిపేద్దాం.
ఓ అమ్మా,
ఏమైంది?
కొంచెం కొంచెం ఎందుకు కలుపుతున్నావు మరి అట్లా?
అది ఒకవేళ జారుగా అయితే అది కలుపుకోవచ్చు అని.
అమ్మ బాబు.
టూ టైమ్స్ ట్యాప్ చేయాలంట, బబుల్స్ ఏమైనా ఉంటే పోతుంది.
సో ఈ మోల్డింగ్ పౌడర్ దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని దీంట్లో ఫిల్ చేసేసేయాలి. సో ఈ ప్రాసెస్ అంతా మేము ఫైవ్ ఈవినింగ్ ఫైవ్కి అట్లా చేసినాం. నైట్ నైన్ వరకు వెయిట్ చేసినాం. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లో డ్రై అయిపోతుంది.
ఇరవై తీసుకొని ఇరవై పట్టుకునేటట్లు లాంగ్ పెట్టుకుందాం.
ట్యాప్ చేయాలి. ఓకే.
నాకంటే ఎక్కువగా నా చిట్టి తల్లే చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి వెళ్ళి టచ్ చేసి వస్తుంది, డ్రై అయిందా లేదా అని చెప్పి. తను చెప్పడం వల్లనే ఇంకా నేను ఓపెన్ చేసిన అవుతుందా కాదా అని. అండ్ దీంట్లో వాటర్ వచ్చింది కదా, వాటర్ కొంచెం ఉంటుంది, దానికి ఆ వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఆ బకెట్లో నుండి తీస్తుంటే ఇట్లా బయటికి వచ్చేసరికి అబ్బా నా హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు, వచ్చేసింది ఇంకా అనుకున్నా నేను. మెల్లమెల్లగా డిమోల్డ్ చేయాలి. సో ఫస్ట్ నాకెందుకో ఇది చూడగానే కేక్ లాగా జెల్లీ లాగా అనిపించింది, కసా కసా కట్ చేయాలనిపించింది, పొడి చేయాలనిపించింది. సో అందుకే నా చిటితల్లి నేను మస్తు సెలబ్రేట్ చేసుకుంటున్నాం బర్త్డే లాగా.
డీమోల్డ్ చేస్తూ ఉంటే నాకు స్పాంజ్ ఫీలింగ్ వస్తుంది. టచ్ చేస్తే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది సాఫ్ట్గా. ఓపెన్ చేస్తూ ఉంటే నాకు ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. మమ్మీ డాడీ హ్యాండ్స్ అంటే ఫింగర్స్ ఎట్లొచ్చిందో ఏమో అని చెప్పి, ఏమైనా ఫ్లాప్ అయిపోతే ఎంత చేసిందంతా వేస్ట్ అవుతుంది కదా అని కొంచెం టెన్షన్ అవుతుంది నాకు. నేను చెప్తూనే ఉన్నా మమ్మీ డాడీకి కొంచెం కిందికి పెట్టండి, హ్యాండ్ మంచిగా వస్తుంది ఇంకా అని. కానీ వాళ్ళు భయపడి కొంచెం పైనే పెట్టేసిరు. ఇంకా హాఫ్కి హాఫ్ వేస్ట్ అయిపోయింది. ఫింగర్స్ కనబడగానే ఇంకా నా హ్యాపీనెస్ వేరే లెవెల్ అసలు. అమ్మయ్యా సక్సెస్ అయినా అని అనుకున్నా. అవును, మీరు ఎప్పుడైనా ఇట్లాంటివి ట్రై చేసిరా? ఈ క్యాస్టింగ్ ఎప్పుడైనా ట్రై చేసిరా? నాకు కామెంట్ చేయండి. అమ్మయ్య అంత బాగుంది, ఇంకా మనము షేపర్తోని షేప్ చేసేద్దామని చెప్పి నేను షేప్ చేస్తున్నా. చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే మా డాడీ ఫింగర్స్ అయితే చాలా బా మంచిగా వచ్చింది. అంటే కరెక్ట్గా పెట్టిండు డాడీ. ఇంకా నేను డాడీయే మిస్టేక్ చేస్తాడేమో అని అనుకున్నా. కాకపోతే మమ్మీ ఇక్కడ మిస్టేక్ చేసింది. అంటే ఆల్రెడీ భయపడిపోయింది కదా తను prank అనుకొని, లోపల ఏమవుతుందో ఏంటో అది గట్టి పడుతుంటే కూడా మమ్మీ భయపడుతుంది, లోపల ఏదో అవుతుంది అవుతుంది అని చెప్పి. సో డాడీది మంచిగా నెయిల్స్ అయినా సరే ఫింగర్స్ అయినా మంచిగా వచ్చింది. అండ్ మమ్మీది ఈ నర్వ్స్ కూడా మంచిగా కనిపిస్తుంది. కాకపోతే మమ్మీ ఇంకా భయపడి కొంచెం సేపు ఒకలాగా పెట్టి మళ్ళీ ఇంకోసారికి లేపేసింది. సో మొత్తానికి ఫ్లాప్ అయిపోయింది. మమ్మీ ఫింగర్స్ అయితే ఫ్లాప్ అయింది, కానీ డాడీ సైడ్ అయితే మంచిగా వచ్చింది డాడీ ఫింగర్స్. సో మనం ఏం చేయాలి అంటే వన్స్ మనం ఒకసారి డిప్ చేసినామంటే అట్లే పెట్టేసేయాలి, లోపల మూమెంట్ ఉండొద్దు. మనం మూమెంట్ అంటే మూవ్ చేస్తూ ఉంటే అక్కడ చేంజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి షేప్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మనం ఎట్లా పెట్టాలి అనేది ముందే డిసైడ్ అయ్యి లోపల డిప్ చేయాలి. తప్పంతా నాదే, ఎందుకు అంటే నేను మమ్మీ డాడీకి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి వాళ్ళకి కొంచెం కూడా ఐడియానే లేదు. వాళ్ళకి ఒక్కసారి వీడియో చూపిస్తే బాగుండు, అంటే వీడియో చూపిస్తే కొంచెం ఐడియా వస్తుండే. వాళ్ళకి ఏం ఐడియా లేదు, ఏం చేస్తున్నానో అర్థం కాలే పాపం. నేనేదో నా పాటికి నేను చేసుకుంటూ పోతే వాళ్ళేమో భయపడిపోయారు. సర్లే ఇంకా అనుకున్నదొకటి అయ్యిందొకటి. ఎప్పుడు ప్లాన్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని ఏం లేదు కదా, ఏదో ఒక లోటు అయితే ఉంటుంది. నేను ఏ పని చేసినా ఏదో ఒక లోటు ఉంటుంది. మీకు కూడా అంతేనా? అసలు నేను సాటిస్ఫై అవ్వను ఏ పని చేసినా కానీ. పోనీలే ఇంకా మమ్మీ డాడీ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. పెయింట్ అయితే వేసేసిన, కానీ డాడీ ఫింగర్స్ మంచిగా వచ్చినాయి కదా, అందుకే ఇంకా లైఫ్ లాంగ్ ఇది పెట్టుకోండి ఇంకా అని చెప్పేసి వాళ్ళకే ఇచ్చేసిన నేను. సిల్వర్ జూబ్లీకి ఇదే గిఫ్ట్ ఇద్దామనేసి అనుకున్నా.
కాకపోతే దీంతో పాటు ఇంకొకటి కూడా ఇచ్చిన, ఎందుకంటే ఇది నేను అంతగా సాటిస్ఫై అవ్వలే కాబట్టి. మీరు కూడా ఇది ట్రై చేయండి, మస్తు థ్రిల్లింగ్గా ఉంటుంది. నేను చెప్పినట్టే అన్ని మెజర్మెంట్స్తోని ఫాలో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.